కొత్త డిపో మేనేజరా? ఈయన ఏడకి పంపించినారా? ఎలాంటి కుప్పానికి బాగా పనిచేస్తాడు కుప్ప. ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళంతా ఇక్కడ పెట్టే పని లేదా?
అయిపోయింది సార్. రెనోవేషన్ వర్క్స్ అయిపోతే
ఎన్ని రోజులు పడుతుందమ్మా?
సార్ 15 డేస్ పడుతుంది సార్.
ఎప్పుడు స్టార్ట్ చేయమనమ్మా.
15 డేస్.
ఆల్రెడీ టెండర్ యూనిట్ అయినా తిరుపతి
వర్క్ స్టార్ట్ చేస్తాం
మిగతాటివన్నీ టెండర్లు పిలిచినారమ్మా?
సార్.
అవి మనది బిల్డింగ్స్ది
బిల్డింగ్ది మళ్ళీ రివైజ్ రేట్స్ కావాలని అడిగారు సార్. కాంట్రాక్టర్ మీరు చెప్పారు కదా సార్, ఆయనతో మాట్లాడితే రివైజ్ రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టి చేయండి అంటున్నారు సార్. మళ్ళీ కొత్త రేట్స్ పెట్టి మళ్ళీ టీఎస్ మళ్ళీ,
కొత్త రేటు పెడితే మళ్ళీ ఇంకా డబ్బులు చాలా వస్తాయి కదా,
డబ్బులు ప్రాబ్లం అన్నీ ఇబ్బంది.
అవును సార్, అవును సార్. మళ్ళీ టీఎస్ తీసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ అప్రూవల్స్ తీసుకోవాల్సి వస్తుంది సార్ మళ్ళీ.
లేట్ అవుతుంది కదమ్మా.
అవును సార్.
ఇప్పుడు డబ్ల్యూటీపీ అంతా
సేమ్ రేట్స్తో అయితే మళ్ళీ టెండర్ పిలిచేస్తే పార్టిసిపేట్ చేస్తారంటే పెట్టేస్తాను సార్.
చేస్తామన్నారు కదా వాళ్ళు.
అంటే మళ్ళీ అడిగారు సార్, కొత్త రేట్స్ కావాలి, కొత్త రేట్స్ పెట్టండి, ఇప్పుడు ఎస్ఓఆర్ మారిపోయింది కదా, కొత్త మళ్ళీ తీసుకొని మళ్ళీ చేయండి. అది లేట్ అయిపోతుంది.
అయితే 15 డేస్లో
ఇది లేట్ అయిపోతుంది, బడ్జెట్ తగ్గిపోతుంది. మన దగ్గర ఉండే బడ్జెట్ ఇంకా తగ్గిపోతుంది.
ఇప్పుడు మనకు
ఇప్పుడు జిఎస్టీ అవి లేవు కనుక తగ్గించేస్తారు.
జిఎస్టీ ఏమి లేదు సార్, దానికి ఏమి ఎఫెక్ట్ కాలేదు సార్.
దానికేం
మాకు 18% అలాగే ఉంది సార్.
అంటే సిమెంట్ రేట్ అవి తగ్గినాయి కదా.
ఆహా, మాకు వర్క్ జిఎస్టీ 18% మారలేదు సార్, మారలేదు.
ఓ, అది మీది మాత్రం
28 ఉన్నది 18 చేసినారు, మిగతాది 5% చేసినారు.
మనకు వర్క్ జిఎస్టీ 18% అలాగే ఉంది సార్.
2 స్లాబులు చేసినారు, కొన్ని జీరో ఉన్నాయి సార్.
కమర్షియల్ మాత్రమే మారింది,
ఆహా.
మూడు స్లాబులు సార్, కొన్ని జీరో ఉన్నాయి, కొన్ని మిగతా డిఫరెంట్ కేటగిరీలో.
దీనివల్ల మనకేం అడ్వాంటేజ్ మున్సిపాలిటీ వర్క్స్కి కానీ ఏం లేదు.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు సార్.
కాంట్రాక్ట్ వర్కర్స్ లేదు.
కాంట్రాక్టర్స్కి లేదు sir.
కాంట్రాక్టర్స్ లేదు నాకు Same GST.
Same GST 18%
అంటే అది కమర్షియల్ లాగా ఓన్లీ ప్రజలకు ఉపయోగపడే.
కమర్షియల్కి మాత్రమే తగ్గించినారు.
జిఎస్టీ కూడా అవేర్నెస్ నిన్న పెట్టాం సార్, మళ్ళీ మండే కూడా పెట్టాలి ఒకసారి.
చూసినా
వాళ్ళు జిఎస్టీ ఆఫీసర్లతో మాట్లాడి మండే అట్లా ఎగ్జిబిషన్ మాదిరి పెట్టాలి కార్మికుల కోసం. దీనికి ఎందుకంటే మన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకు జిఎస్టీ వలన ఉపయోగాలు అనేది అవేర్నెస్ పెడదాము. మండే
మొత్తం సిమెంట్ తగ్గింది కదా చాలా.
అవన్నీ కూడా మండే తమ ద్వారా ప్రోగ్రామ్ పెట్టించేస్తాం సార్. అవి కూడా పెట్టేస్తాం. టెండర్లు కూడా
స్టీల్ పైన ఎంత వచ్చిందా?
సేమ్ అది సిమెంట్
గురించి కాదు,
అది కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు,
మాత్రమే, స్టీల్ తగ్గల.
తగ్గుతుంది. కాంట్రాక్ట్లు కూడా తగ్గుతుంది.
స్టీల్ అయితే 18%.
అది కూడా మండే ఒకసారి ప్లాన్ చేసుకుంటే ఈ టెండర్ కూడా ఇంకా డబ్ల్యూటీపీ అయిపోతే అక్కడ మనం ఓపెనింగ్ చేసుకోవచ్చు నీళ్ళు. నేను కాలువపల్లి రిజర్వాయర్ వాటర్
చేసేయడమే బెటర్ కదమ్మా, ఎందుకంటే నీళ్ళు ఎట్లా ఫ్లో ఉంటుంది, ఊరికే
చేసేస్తాం అవును
ఓవర్గా పోతాను
వేస్ట్గా కిందకి పోయేదే కదా.
పోవడానికి
అది ఊరికన్నా వాడుకుంటే మంచినీళ్ళు వాడుకోవచ్చు
పోతే రేపు పిలిపించేసి రేపు నుంచి స్టార్ట్ చేసేసి ఆ
స్టార్ట్ చేస్తాం.
ఇమ్మీడియట్గా.
మోటార్లు రిపేర్ అన్నీ కూడా మొత్తం క్లీనింగ్ చేసి
కొంచెం ఫాస్ట్గా స్పీడ్గా చేయమని చెప్పి ఆ నీళ్ళు వదలమని చెప్పాను.
యూనిట్ అని తిరుపతి అతను
ఫుల్గా ఫ్రీగా అన్న వదలొచ్చు కదా, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కదా.
అవును అవును
ఫిల్టర్ బెడ్స్ అన్నీ కూడా మార్చేస్తే మనం స్టార్ట్ చేస్తాం.
ఫిల్టర్ బెడ్స్ చాలా రోజుల నుంచి ఉంది కదమ్మా, ఇన్ని రోజులు ఏం చేస్తా ఉన్నారు దాన్ని?
ఐదేళ్ళు అయిపోయింది.
సార్. అది 15th dam.
కాదమ్మా, మనం అప్పుడే అనుకున్నాం కదా, అనుకోని కూడా ఇన్ని రోజులు.
అవును సార్, అవును సార్. అప్పుడు జనరల్ ఫండ్లో పెట్టుకున్నారు సార్. దానికి ఎక్స్పెండిచర్ ఉందనేసి మళ్ళీ 15th ఎఫ్సీకి డైవర్ట్ చేస్తున్నాం.
15th finance పెట్టి ఏడీపీ అప్రూవల్ చేసి అదే అవును, అది కౌన్సిల్ మనకు డిఎంఏ నుంచి లేట్ అయింది.
అవునమ్మా, చేసి కూడా చాలా రోజులు అయ్యి కదా. అంటే మనం మాట్లాడి కూడా 2 మంత్స్ అయిపోతుందా?
అక్కడ అప్రూవల్ వచ్చేవన్నీ
2 మంత్స్ అయిపోయాయి కదా, నాకు
అదే
టెండర్ పిలిచారు.
గుర్తుంది.
సార్, 15th FC ADP రావడానికి.
రేట్
ఎందుకంటే ఈ సీజన్ పోతుంది కదా, అంటే త్వరగా చేసేస్తే ఆ నీళ్ళు ఇవ్వచ్చు కదా
అవును లేదు సార్,
అయిపోయింది టెండర్,
ఊర్లో.
కాంట్రాక్ట్
వేస్టేజ్
నిన్నే అయిపోయింది,
చేసేసాను.
నీళ్ళంతా వాడుకునేది.
నిన్న అయిపోయింది.
నిన్న లాస్ట్ అయిపోయింది సార్ టెండర్ కూడా స్టార్ట్ చేపిస్తున్నాను సార్.
రేపు నుంచి స్టార్ట్ చేయమన్నాను. స్టార్ట్ చేసేస్తే మనం అక్కడ కూడా రిపేర్ చేస్తారు ఏదన్నా ఒక మోటార్ పని చేయడం లేదు, అన్నీ రెండు పెద్ద మోటార్.
ఇది కూడా అది కూడా పెట్టుకోను ఉన్నాం సార్. అక్కడ ఇక్కడ మొత్తం రన్నింగ్లోకి వచ్చాను.
సైమల్టేనియస్గా వీడిది చేసేటప్పుడు మిగతా అన్ని ఫిక్స్ చేసి పెట్టుకోండి అమ్మా.
చేస్తాను సార్.
త్వరగా వదిలితే బెటర్ ఊర్లో.
ఇంకోటి 15th ఫైనాన్స్లో 10 lakhs అమ్మా మనం పెట్టింది ఆడ
మున్సిపాలిటీ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్లో ఎన్నికైంది.
స్టేట్ లెవెల్
రాష్ట్ర స్థాయిలో
50 నుంచి లక్ష జనాభా,
50 నుంచి లక్ష జనాభా ఉండే దాంట్లో మన పలమనేరు ఎన్నిక కావడం అనేది స్వాగతించదగ్గ విషయము. దీనికి సంబంధించి ఇక్కడ మున్సిపల్ సంబంధించినటువంటి సిబ్బంది మొత్తం, అంటే ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ పనులు చేస్తారో వాళ్ళు కూడా దీనిపైన కష్టపడి ఈ స్థాయికి తీసుకురావడానికి మనకు ఒక అవకాశం దొరికింది. అదేవిధంగా ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ మిగతా ప్రాంతాల కంటే కూడా మనకు కొంత ఎక్కువ ఉన్నది కాబట్టే ఈ స్థాయిలోకి మనం వెళ్ళగలిగాం. అంటే ఈరోజు వచ్చిన దానికి సంతోషానికంటే కూడా దీన్ని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం చేయాలనేదే అందరి ఉద్దేశం కూడా. దీనికి ఖచ్చితంగా అధికారుల పాత్ర ఎంత ఉంటుందో పట్టణంలో ఉండేటువంటి ప్రజల్లో కూడా బాధ్యత కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం. మొట్టమొదటగా రాష్ట్ర వ్యాప్తంగా మన మున్సిపాలిటీ ఎన్నిక కావడం అనేది నిజంగా కూడా చాలా సంతోషం. దాన్ని అలాగే మనము కంటిన్యూగా తీసుకువెళ్ళాలా, ఇంకా స్వచ్ఛంగా బాగా నీట్గా తీసుకురావాలా.
జాతీయ స్థాయిలో కూడా మనం
ఈరోజు రాష్ట్ర స్థాయిలో వచ్చింది, రేపు జాతీయ స్థాయిలో కూడా ఈ మున్సిపాలిటీని నిలబెట్టాలా అనేటువంటి ఒక ఆలోచన, అనేటువంటి ఒక దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టేటువంటి బాధ్యత మాత్రం అటు ప్రజలు కూడా బాధ్యత తీసుకొని ఉండేటువంటి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేయడం కానీ, అధిక మనకు ఉన్నటువంటి సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా అందియడం కానీ, ఎక్కడంటే అక్కడ ఊర్లో దాన్ని ఆ చెత్తను కరెక్ట్గా మెయింటైన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేయడానికి అందరం కూడా భాగస్వాములు అయితే ఖచ్చితంగా కూడా దాన్ని సాధించుకోగలం. దీన్ని ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిబ్బంది పైన కూడా మరీ ఎక్కువగా కూడా బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పూర్తిగా కూడా అటు ప్రజలది, ఈ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు వల్ల వచ్చినటువంటి అవార్డే ఇది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల వల్ల అందరూ భాగస్వాములు అయినారు, వాళ్ళదే ద్వారానే వచ్చింది.
అందరూ భాగస్వాములు.
అదేవిధంగా మరీ బాధ్యత పెరిగింది కాబట్టి దాన్ని ఇదే విధంగా కొనసాగించాలా, ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటివి ప్రభుత్వ పరంగా ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి కావచ్చు, మున్సిపాలిటీ నుంచి కావచ్చు, మనకు రావాల్సినటువంటివి చేయాల్సినవి మీ ప్రజాప్రతినిధిగా నా వంతు నేను ఖచ్చితంగా కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా సమాన బాధ్యత తీసుకొని మరీ ఇంకా మంచి పలమనేరు మున్సిపల్ పట్టణం అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా కూడా మనం అందరం కూడా దీన్ని కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఒక్కరే కాదు కదా, పబ్లిక్ కూడా కొంత అంతో ఇంతో ఉంటేనే మనం ఈ స్థాయికి వచ్చింటాం.
అవును సార్, అవును సార్.
మిగతా మున్సిపాలిటీలు కంపేర్ చేస్తే
దీంట్లో పార్టీస్ ఇంకోటి మనకు డోర్ డోరు మన వర్కర్లు కష్టపడి సెగ్రిగేషన్ చేస్తున్నారు. మన కంపోస్ట్లో కూడా మనం అంతా లెగసీ వేస్ట్ క్లీన్ చేసినాం.
చూసినా
ప్లస్ మనకు ఈ వెట్ వేస్ట్ ప్రాసెసింగ్ కూడా జరుగుతుంది.
ఎంత
మనం 10 టన్నులు అయితే దాదాపు 8 టన్నులు ఇప్పుడు మన టార్గెట్ 10 టన్నులు, 7 నుంచి 8 టన్నులు ఇప్పుడు డైలీ మనం అక్కడికి ప్రాసెసింగ్ చేస్తున్నాం. అది ఒకటి మనకు ప్లస్ పాయింట్ ఉంది. అలాగే మనకు లెగసీ వేస్ట్ క్లీన్ అయింది. డ్రై వేస్ట్ కూడా ఒక మనం షెడ్ అయిపోయింది.
అది మొత్తం అయిపోయింది క్లీనింగ్. నేను ఆ రోజు వచ్చిన పూర్తిగా కంప్లీట్గా.
అయిపోయింది కంప్లీట్.
ఇది ఏమైనా షిఫ్ట్ చేసినారా ఆడికి? ఇక్కడ
ఇది కూడా క్లీన్ చేసి ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన
ఇది కూడా క్లీన్ చేసి
చేసినారా?
దీపావళికి ఇప్పుడు ఎండలు పెట్టుకోవడానికి ఇచ్చినారు.
టపాసులు పెట్టే
మొత్తం క్లీన్ అయిపోయిందా కంప్లీట్గా?
క్లీన్ అయింది.
అయిపోయింది
అవును సార్,
లేదన్నారు మొన్న ఎప్పుడు
లేదు సార్, ఇప్పుడు క్లీన్ చేస్తాం, మొత్తం క్లీన్
లేదు సార్ అయింది.
ఎప్పుడు వాళ్ళు
ఇప్పుడు ఆల్రెడీ
చేస్తాం.
ఎప్పుడు
1 వీక్ 10 డేస్ ముందు అయిపోయింది.
అదే ఈ మధ్య
ఈ మధ్య
ఈ మధ్యనే
వారం ముందరే,
ఈ మధ్య మన ఇల్లు కూడా
వారంలో
ఈ మధ్య
మన కుట్టి వాళ్ళు తీసుకొని
వారం ముందు
టపాసులు అంగడి వాళ్ళు తీసుకొని వాళ్ళు
ఒక 70,000 ఖర్చు పెట్టి అంతా ఇప్పుడు
వాళ్ళు ఇంకా కొంచెం రెడీ చేశారు.
ఇంకా నీట్గా చేసి
మరీ మంచిది,
అది మా పోనీలో నేను కూడా ఉపయోగపడుతుంది.
అన్న మనకు ట్రాక్టర్లు పాత బండ్లే ఉన్నాయన్న, కొత్త ట్రాక్టర్లు
రెండు పక్కల పనికి వస్తుంది.
బాగా రిపేర్లు
కావాలన్నా
చాలా దినాలు అయిపోయింది, 15 ఏళ్ళు అయిపోయింది నా బండ్లు
ఇస్తాను,
అదొకటి సార్ మనకు
అన్నీ పాతవే ఉన్నాయి. రెండు బండ్లు అన్నా ఉంటే
రిపేర్లే ఎక్కువ
ఇప్పిస్తాను. ట్రాక్టర్లు ఏం పెద్ద సమస్య లేదు.
రిపేర్లే చేపిస్తాడు సార్.
ఎంపీ ల్యాడ్స్లో చెప్పి 2 ట్రాక్టర్లు.
రెండు ట్రాక్టర్లు వస్తే మనకు బాగుంటుంది. ఆల్రెడీ మనము పాతదాన్ని రిపేర్ చేసి పంపిస్తున్నాము.
అవును,
ఆ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉంది. మనం ఆ హైవే కాంట్రాక్టర్ అది రోడ్డు ఒకటి మనం కంపోస్ట్ పెట్టుకుంటే
ఆ గొబ్బుల కోట రోడ్డు ముందు ఆయన వెంకటేశ్వర్లు ఉన్న సార్ ఉన్నప్పుడు వేయించినాడు.
అవును,
చాలా రోజులు అయిపోయింది కదా,
అది గుంతలు గుంతలు అయిపోయింది, బండ్లు పోయి పోయి రిపేర్లు అయిపోతాయి.
గుబ్బలికోట నుంచి ఆ 1 కిలోమీటర్ మట్టి రోడ్డు ఉంది కదా
1
అదే
లోపలికి, ఆ కిలోమీటరే
కిలోమీటర్
గుంతలు ఎక్కువ ఉంది.
మనకు.
గుంతలు ఎక్కువ,
టెంపరీ మట్టి తోలిచ్చినాము. ఏదైనా మనం
దీంట్లో మనకు ఈ స్వచ్ఛత కార్పొరేషన్లో డబ్బులు ఉంటాయి కదా, అది ఎందుకు మనం అక్కడికి పోయేదానికే కదా, ట్రాన్స్పోర్టే కదా అది కూడా.
వాళ్ళు రోడ్లు గేరు సార్, అవి రోడ్లు గేరు అట్లా రోడ్స్కి అయితే వేయరు.
దానికోసమనే కదా పోయేది. అందుకని
కరెక్ట్, వాళ్ళు రోడ్లకు గేరు.
బేసికల్గా
వాళ్ళు ఏదైనా ఉంటే దీనికి
దీనికే ఇస్తారు. ఇంకా దానికోసమని మనం ఏదన్నా వాళ్ళు అడగాల్సి వేసేయమనాల,
లేదంటే వాళ్ళు కాంట్రాక్టర్, హైవే కాంట్రాక్టర్ ఉంది సార్, నేషనల్ వాళ్ళైనా మనం చెప్తే వాళ్ళు ఏదైనా సిఎస్ఆర్ కింద
చేపిస్తాను.
వాళ్ళు చేయొచ్చు హైవేస్
ఒకసారి మాట్లాడి మనం చేస్తే అది కూడా
అది కూడా ఆలోచన.
అవును సార్,
మొన్న పని చెప్తే కూడా చేసేసినారు కదా,
అవును సార్.
కాలేజ్
కాలేజ్ కూడా చేసేసినారు కదా.
చేయొచ్చు
మనకేమైనా ఆ గొబ్బిళ్ళ కోట నుంచి కంపోస్ట్ వరకు చేసుకుంటే
ఎట్లా అక్కడే ఉండరు కాబట్టి వాళ్ళు ఆ వేస్ట్ డంప్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి రోడ్ అయిపోతుంది.
ఎట్లా వర్క్ మిషన్ ఉంది, రోడ్ అయిపోయింది
వేస్ట్ అంతా కూడా పక్కకే వేస్తాను. అట్లా మీరు ఒక మాట చెప్పి ఏమన్నా
నేను మాట్లాడి చెప్పేస్తాను,
చేస్తే అదొకటి మనకు బడ్జెట్ కూడా ఇబ్బంది అవుతుంది.
అది ఆ బండ్లు.
బండ్లు నేను చెప్పించిస్తాను ఈసారి వచ్చేటప్పుడు.
ఈ పాత కంపోస్ట్లో కూడా మనం మూడో శనివారం ఉంది కదా సార్, చెట్టు నాటే కార్యక్రమం పెట్టేస్తే అది కూడా మన చుట్టూ కాంపౌండ్
అక్కడ.
ఏది
మూడో శనివారం.
ఇప్పుడు మనం ఇప్పుడు టపాకాయలకి ఇచ్చినాం కదా, అది మనం పెట్టిస్తాం.
అదే
సాసా ప్రోగ్రామ్ దాన్ని పెట్టించారు సార్.
పెట్టుకోవచ్చు అట.
అదే 3 ఎకరాలు.
రమ్మని.
మెల్లిగా రా, మెల్లిగా రా రేయ్. జాగ్రత్త.
యూనిఫామ్ అంటే కూడా యూనిఫామ్.